రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్తో Rtc సంఘాల నేతలు భేటీ అయ్యారు. మినిస్టర్స్ క్వార్టర్స్లో పలు కార్మిక సంఘాలు ఆయన కలిశారు. ఈ భేటీలో RTC JAC chairman Ashwathama Reddy, NMU general secretary Narender, కార్మిక సంఘ్ జనరల్ సెక్రటరీ ఎర్రస్వామి, పలు సంఘాల నేతలు పాల్గొన్నారు. Rtc కార్మికుల సమస్యలను మంత్రి పొన్నం దృష్టికి తీసుకొచ్చారు Rtc సంఘాల నేతలు. అయితే Rtc సమస్యలను ఎప్పుడైనా ప్రభుత్వం దృష్టికి తీసుకురావచ్చని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. కార్మికుల సమస్యలు వినడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని, Rtc పరిరక్షణ, కార్మికుల సంక్షేమం, ప్రయాణికుల భద్రతకు ప్రాధాన్యత ఇస్తున్నామని అన్నారు. Rtc ఇప్పుడిప్పుడే కోలుకుంటుందని, సమస్యలు తొలగుతున్నాయని చెప్పారు. సమ్మె చేయవద్దని Rtc కార్మికులకు విజ్ఞప్తి చేస్తున్నానని అన్నారు పొన్నం ప్రభాకర్. మీ సమస్యలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి పరిష్కారానికి చొరవ తీసుకుంటానని Rtc సంఘాల నేతలకు చెప్పారు. ఆర్టీసీలో 16 నెలలుగా ఎన్నో మంచి కార్యక్రమాలు చేశామని, Rtc కార్మికులు సమ్మె చేస్తే ప్రజలు ఇబ్బందులు పడతారని మంత్రి పేర్కొన్నారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్తో Rtc సంఘాల నేతలు భేటీ అయ్యారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ సునీల్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ సునీల్,
Rtc కార్మికులు సమ్మె బాట దిశగా వాళ్ళు ప్రయత్నాలు అయితే ముమ్మరం చేస్తున్నారు. ఈ క్రమంలో సీఎం రేవంత్ రెడ్డి 2 రోజుల క్రితం జరిగినటువంటి సభలో ఆయన Rtc కార్మికులను ఉద్దేశిస్తూ మాట్లాడారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల, ఆర్థిక పరిస్థితులలో కార్మికులు సమ్మె చేయడం కరెక్ట్ కాదు, మీ సమస్యలపై చర్చించేందుకు సిద్ధంగా ఉన్నామంటూ సీఎం ప్రకటించారు. అదే విషయాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా Rtc కార్మిక సంఘాలకు చెప్తూ వస్తున్నారు. ఇక కాసేపటి క్రితమే Rtc కార్మిక సంఘాల నేతలు జేఏసీ చైర్మన్ అశ్వత్థామరెడ్డి నేతృత్వంలో కొంతమంది కార్మిక సంఘాల ముఖ్య నేతలందరూ కలిసి పొన్నం ప్రభాకర్ ని కలిశారు. మినిస్టర్ క్వార్టర్స్ లో ఆయనతో భేటీ అయ్యారు. వాళ్ళ సమస్యలకు సంబంధించి మంత్రికి ఏకరువు పెట్టారని చెప్పాలి. గత కొంతకాలంగా ప్రభుత్వం కార్మికులకు ఇస్తానన్నటువంటి బెనిఫిట్స్ కావచ్చు, డిఎల్ అంశాలు పెండింగ్ లో ఉన్నాయి, కారుణ్య నియామకాలకు సంబంధించి కావచ్చు, వాటన్నిటిని కూడా ఇవ్వాలి అని చెప్పేసి కూడా మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. ఇక మంత్రి కూడా పలు కీలక అంశాలను Rtc కార్మిక సంఘాల నేతల దృష్టికి తీసుకొచ్చారు. గత 10 ఏళ్లలో ఆర్టీసీని నిర్వీర్యం చేశారు. కానీ తాము అధికారంలో వచ్చిన దాదాపు ఏడాదిన్నరలోనే ఎన్నో కార్యక్రమాలు చేపట్టామని చెప్పేసి కూడా పొన్నం ప్రభాకర్ Rtc కార్మిక సంఘాల నేతలకు చెప్తున్నారు. ప్రధానంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో Rtc కార్మికులు సమ్మె బాట పడితే తీవ్రంగా నష్టపోవాల్సి వస్తుంది.
ప్రధానంగా ప్రయాణికులు ఇబ్బంది పడతారు Rtc బస్సుల్లో, కాబట్టి ఎవరు కూడా ఆ దిశగా వెళ్ళొద్దు అని చెప్పేసి ఆయన విజ్ఞప్తి చేస్తున్నారు. సమస్యలు ఏమైనా ఉంటే ప్రభుత్వం వినడానికి సిద్ధంగా ఉంది, సీఎంతో మాట్లాడి పరిష్కరించేందుకు తాను ప్రయత్నం చేస్తానని చెప్పేసి కూడా పొన్నం ప్రభాకర్ Rtc కార్మిక సంఘాల నేతలకు హామీ ఇచ్చారు. ఇంకా ప్రధానంగా ఇప్పుడున్న గత ఏడాదిన్నరగా చేస్తున్నటువంటి కార్యక్రమాలపై ఆయన వివరించే ప్రయత్నం చేశారు. కొత్త బస్సులు కొనుగోలు చేశాం, ఇంకా బెనిఫిట్స్ కూడా ఇస్తున్నాము, ఒక్కొక్కటిగా అది క్లియర్ చేసే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. ఇప్పుడిప్పుడే Rtc లాభాల బాట పడుతుంది. ఈ సమయంలో సమ్మెకు వెళ్తే కనుక తీవ్రని నష్టం వాటిల్లుతుంది కాబట్టి Rtc కార్మిక సంఘాల నేతలు ఆ ఆలోచనను విరమించుకోవాలని చెప్పేసి కూడా ఆయన మరోసారి విజ్ఞప్తి చేశారు. దీనికి సంబంధించి కార్మిక సంఘాల నేతలు కూడా పూర్తి స్థాయిలో అందరితో చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి కూడా ప్రకటించారు.
Okay, right. Right.